హాయ్ హలో అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ సండే కదా, అందుకనే నేను చికెన్ చేస్తున్నాను. చికెన్కి ఏమేమి కావాలని చెప్పేసి ఫస్ట్ ఒక 10 నిమిషాలు ఇవన్నీ వేసి మనము మంచిగా చికెన్కి పట్టేలాగా చూసుకుందాం. ఫస్ట్ కారం పొడి వేసుకుంటున్నాను. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి, సో 1.5 స్పూన్ కారం, ధనియా పౌడర్, సాల్ట్ దీంట్లో వేసుకుంటే కర్రీ చేసుకునేటప్పుడు దానికి పట్టినట్టు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ సపరేట్గా దానికి వేసుకోబడలేదు ఏమి. పసుపు, సో కొంచెం పెరుగు వేసుకున్నాం దీంట్లో. ఓకే, నేను ఇంట్లో తోడేసుకున్న పెరుగు అండి. ఎనఫ్ 3 స్పూన్స్. 3 స్పూన్స్ అంటే ఫుల్గా 3 స్పూన్స్ ఏం లేదు అది. ఆయిల్ ఒక 1.5 స్పూన్ అంత ఆయిల్. ఇది గరం మసాలా పౌడర్ దీంట్లోనే వేస్తున్నానండి. మళ్ళీ మనం సపరేట్గా ఏమి కర్రీలో వేసుకోవాల్సిన లేదు. సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే మన చికెన్ కర్రీ అన్నమాట ఇది. ఇది వచ్చేసి చికెన్ మసాలా, ఆచి chicken masala. That's it. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను దీంట్లో ఏమేమి వేసాను. కారం, ఉప్పు, ధనియాల పౌడరు, పసుపు powder, garam masala powder, 2 spoons of మజ్జిగ and chicken masala powder. Okay, ఇవన్నీ ఆయిల్ కూడా వేసుకున్నాం కదా లాస్ట్లో, ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిపేసి మనము దాన్ని కర్రీ లాగా చేసుకుందాం. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఓకే, సో నెక్స్ట్ స్టెప్ చూసేస్తాను. ఈ ఆయిల్ వేసేసాను, ఆయిల్ ఆల్రెడీ వేసిపోయిందనమాట. జీలకర్ర ఆవాలు వేసేసాను. ఎర్రగడ్డలు, కరివేపాకు, నెక్స్ట్ టమాటాలు వేసుకుందాం. ఒక టమోటానేనండి, ఒక టమోటా సరిపోతుంది దీంట్లో. ఒక టమోటా వేసుకుంటే చాలు. సో మీరేం చేస్తున్నారు ఇవాళ స్పెషల్? నేనైతే చికెన్ తినను, సో మా ఆయన కోసం చేస్తున్నాను అనమాట. తన కోసమే చికెను. నాకు ఆల్రెడీ క్యాప్సికమ్ కర్రీ ఉందన్నమాట. ఇవాళ ఏంటి అంటే నైట్కి రాగి సంగటి చికెన్ చేయమని చెప్పారు, అందుకని చేసుకుంటున్నాను ఈ పూటకి. ఇది నేను ఆల్రెడీ ఇందాక మ్యారినేట్ చేసుకున్నాను కదా, అది చికెను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను దీంట్లోనే, మీరు కూడా వేసుకోండి మర్చిపోకుండా. నేను చెప్పడం మర్చిపోయాను అనమాట, లాస్ట్లో గుర్తుకొచ్చి వేసాను. టమోటాలు వేగిపోయినాయి, చికెన్ వేసేసుకున్నాను.
మా ఇంట్లో ఈరోజు రాగి సంగటి చికెన్. మీ ఇంట్లో? నాకు స్టాండ్ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది అబ్బా ఇది పట్టుకోవడానికి. బా సూపర్గా స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసాను కదా, అబ్బా కాలుతుంది. సో మ్యాగ్నేట్ చేసిన వాటర్ అనేది కొన్ని వేస్తున్నాను. దీని మీద పెట్టున్నాను అనమాట. ఆ వాటర్ కూడా వేసేసుకున్నాను, మసాలా వాటర్ ఇవి కూడా. సో దీని మీద ప్లేట్ పెట్టేసుకుందాము. ఓకే, చూసారా ఎంత క్యూట్గా కలర్ఫుల్గా ప్లేట్ పెట్టేసుకున్నాం. సో ఈ మాదిరి ఉడుకుతూ ఉంది. సో ఈ మాదిరి ఉడికేటప్పుడు ఏం చేసుకోవాలంటే కరివేపాకు వేసుకుందాం.
దీన్ని ఏం కరివేపాకు వేసిన వెంటనే మనం ఏం కలప అవసరం లేదండి. కలపకుండానే అలానే కరివేపాకు వేసి మూత పెట్టేస్తే ఆ కరివేపాకు యొక్క ఫ్లేవర్ అనేది కూరకు మొత్తం పడుతుంది. మంచిగా తినేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. లాస్ట్లో మనము కొత్తిమీరని వేసేసుకుందాం. ఇంకో 10 మినిట్స్ అయిందంటే కూర ఉడికిపోతుంది. సో మన చికెన్ కర్రీ ఉడికిపోయిందా లేదా ఏంటి దీని పరిస్థితి చూద్దాం. ఓకే, వావ్, మెత్తగా ఉడికిపోయింది, చాలు. కరివేపాకు వేసేస్తున్నాను. సో ఇంతే అండి, ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో సింపుల్గా మనం చేసుకునేటటువంటి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. దీంట్లోకి ఇది ఆఫ్ చేసేసుకున్నాం, ఫినిష్ అయిపోయింది. ఇది రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి రాగి సంగటి. ఇది నేను ఎలా చేస్తాను అని చూపించలేను ఇప్పుడు, అంత టైం లేదు కాబట్టి నెక్స్ట్ టైం నుంచి. కానీ బాల్స్ అనేది ఇది ఉడికిపోయిన తర్వాత ఇందులో రాగి సంగటి వేసి మంచిగా కలుపుకొని బాల్స్ చేసుకోవడమే. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాల్స్ చేసుకోవడమే. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి. నేను ఆల్రెడీ ఇది ఒక హాఫ్ అన్ అవర్ అనేది రైస్ అనేది నానబెట్టేసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని ఇలా పెట్టేశాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత మంచిగా మెత్తగా బియ్యం అనేది మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లో రాగి పిండి అనేది వేసేసుకొని మనం మంచిగా ఏమంటారు బాగా కలిపేసుకొని ముద్దలుగా చేసేసుకోవడం మాత్రమే. దాని తర్వాత దీంట్లో పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ మనం దీన్ని ఉడకపెట్టుకొని బాల్స్ చేసుకొని హ్యాపీగా తినేయడమే. నా కోసం అయితే ఇది క్యాప్సికమ్ కర్రీ నేను ఆఫ్టర్నూన్ చేశాను. క్యాప్సికమ్ కర్రీ నా కోసం ఇది, తన కోసం నేను ఆల్రెడీ చికెన్ చేశాను కదా అది అనమాట. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీకు నేను లాస్ట్లో రాగి బాల్ ముద్ద అనే కాంబినేషన్ అనేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?